ఇది ఒక సైనిక ధైర్యం, త్యాగం, దేశభక్తి నిండిన గాథ. ఉగ్రవాదుల దాడి జరిగిన సమయంలో భారత సైనికుడు మురళీ నాయక్ అపూర్వ సాహసంతో ముందుకు వచ్చి ఎదురుదాడి చేశాడు. తుపాకీ చేతబట్టి జై హింద్ అంటూ కాల్పులు ప్రారంభించి తన ధైర్యంతో 14 మంది ఉగ్రవాదులను మట్టుబెట్టారు. దేశ రక్షణకే తన జీవితం అంకితం చేశాడు. చివరిదైన 15వ ఉగ్రవాది కాల్పుల్లో మురళీ నాయక్ వీరమరణం పొందారు. కానీ అతని త్యాగం భారతదేశ ప్రజల మనసుల్లో శాశ్వతంగా నిలిచిపోతుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం సత్యసాయి జిల్లాలోని కల్లితండా గ్రామానికి చెందిన మురళీ నాయక్ భారత సైన్యంలో పనిచేస్తూ ప్రభుత్వం కశ్మీర్లో విధులు నిర్వహిస్తున్న సమయంలో ఈ సంఘటన చోటు చేసుకుంది. మహారాష్ట్ర నాసిక్లో శిక్షణ పొందిన తర్వాత ఉత్తర భారతదేశంలోని ఉగ్రవాద ప్రభావిత ప్రాంతాల్లో సేవలందిస్తూ తన ధైర్యాన్ని నిరూపించుకున్నాడు. ఈ ఘటన తెలిసిన వెంటనే మురళీ నాయక్ స్వగ్రామం శోకసంద్రంలో మునిగిపోయింది. అయినప్పటికీ అతని కుటుంబం, గ్రామస్తులు, దేశ ప్రజలు అతని త్యాగంపై గర్వంగా భావిస్తున్నారు. నాయక్ ధైర్యాన్ని కొనియాడుతూ పలువురు రాజకీయ నాయకులు మరియు ప్రజాప్రతినిధులు సంతాపం తెలిపారు. CM Chandrababu, deputy CM Pawan Kalyan, మంత్రి లోకేష్, కాంగ్రెస్ నేత వైఎస్ షర్మిల, మాజీ సీఎం జగన్ ఇలా పలువురు ఆయన సేవలను గుర్తించారు. మంత్రులు మురళీ నాయక్ కుటుంబానికి ఆర్థిక సహాయం అందజేసినట్లు ప్రకటించారు. మురళీ నాయక్ కు నివాళులర్పించడంతో పాటు అతని స్మృతిగా గోరంట్ల మండల కేంద్రంలో విగ్రహం ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు. శనివారం ఆయన మృతదేహాన్ని స్వగ్రామానికి తీసుకురాగా ప్రభుత్వ లాంఛనాలతో అంత్యక్రియలు నిర్వహించనున్నారు. మురళీ నాయక్ తన ప్రాణాలను దేశం కోసం అర్పించి ధైర్యం, సేవాభావానికి ఉదాహరణగా నిలిచారు. ఈ కథ ప్రతి భారతీయుణ్ణి గర్వపడేలా చేస్తుంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా కాయ్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియజేయండి.